హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. జొన్న పిండితో ఏం చేసుకోవాలో మాకేం తెలియట్లేదు అంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం జొన్నలు ఇస్తుంది. ఆ జొన్నలతో ఎన్ని రకాలు చేసుకోవచ్చో చేసుకోండి. చాలామంది జొన్నలు తీసుకోవట్లేదు. మేము ఎప్పుడు బయట నుంచి తెచ్చి చేసుకుంటాము. ఇవన్నీ ఆ విధానం చూపిస్తానండి. జంతికలు చేసుకుందాం ఈరోజు. జొన్నలు తీసుకున్నాను. జొన్నలు తీసుకొని బ్యాన్ ఉంటే శుభ్రం క్లీన్ చేసేసుకొని నీళ్లు పోసి కడిగి ఫ్యాన్ కింద అయితే ఒక 2 గంటలు ఆరబెట్టుకోండి. పోసేస్తే అవి ఆరిపోతాయి. ఎండలోనైతే ఒక అరగంటకే బాగా ఎండిపోతాయి. ఆరిన తర్వాత మిల్లు పట్టించేసుకొని జొన్న పిండి పెట్టుకున్నామంటే చాలా రకాలు చేసుకోవచ్చు, చాలా వెరైటీలు. కడిగి టార్ పోసేసుకున్నాను. కడిగిన ఎమ్మటే ఇంకా ఏం నానకుండా ఒక 2 సార్లు నీళ్ళు పోసి వంచేసి క్లాత్ మీద ఆరబోసుకోవాలి. ఎండలోనైతే ఒక అరగంటకే ఆరిపోతాయి. పిండి పట్టించాను నేను. ఈ పిండి అట్ట ఎండలో పోసి ఆరబెట్టి మిల్లు పట్టించిన పిండి జల్లెడ పట్టుకోవాలి. ఒక్కోసారి పిండి మిల్లులో నుంచి మేకులు అలాంటివి ఏమన్నా వస్తుంటాయి. చూడండి, మనం కడిగి ఆరబోసినా కానీ బాగా వచ్చింది పిండి. దీంట్లోకి సాల్టు, వాము, కారం ఈ 3 ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతాయి. ఇంక మనం ఆయిల్ ఏం వేయలేదు ఇక్కడ, ఎందుకంటే మనకు అంగన్వాడీలో పిల్లలకు పాలు ఇస్తారు కదా, అవి కూడా చాలామంది వాడట్లేదు. అవి పిల్లలకి ఎంత యూజ్ఫుల్ అందరికీ తెలియదు. నేను ఈ పాలు పోసి కలుపుతున్నాను. పాలు కనుక పోయకుండా మనం నీళ్ళు పోసి కలుపుకునే పని అయితే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి కలుపుకోండి పిండికి. తర్వాత పాలు పోసి కలుపుతున్నా కాబట్టి మీరు నీళ్ళు పోసి కలుపుకోండి ఆయిల్ వేస్తే. మంతిలి సత్యనారాయణ ఆశ్రమంలోనండి ఈ జొన్నలో రవ్వతోనే వాళ్ళు జావగాసి ఇచ్చేది మనకి. 15 రోజులకి మనం 30,000 కట్టి వెళ్తాం అక్కడికి. ఆ జొన్న జావతో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మంతిలి సత్యనారాయణ ఆశ్రమంలో అదే బాగా ఫేమస్ అండి. ఈ సంగతి ఎవరికి తెలియదు. ఈ ఆరోగ్య రహస్యం తెలుసుకొని వాడుకోండి. ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయనే ఇస్తున్నారు. ఈ జొన్నలు ఇట్ట కలుపుకోవాలి. కొంచెం కొంచెం పోసుకుంటా ఈ టచ్చర్ వచ్చిందా కలుపుకొని పిండి చూడండి, అంత గట్టిగా కాకుండా అంటే పలచగా కాకుండా ఈ టచ్చర్ వచ్చేటట్టు కలుపుకుంటే బాగా వస్తాయి. అప్పుడు జంతికలు ఒత్తుకునేది తీసుకొని కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకుందాం. పిండి అంటుకోకుండా బాగా వస్తాయి.
క్లాత్ మీద వత్తేసుకుందాం. స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని ఇటు క్లాత్ మీద ఇవన్నీ వత్తేసుకొని వేసుకుంటే చాలా ఈజీ అండి ఇది, చాలా బాగా వస్తాయి. మనం బియ్యంతో ఏమేం చేసుకుంటామో చక్రాలు ఇవన్నీ అన్నీ చేసుకోవచ్చు దీంతో. ఇవి అయితే ఆరోగ్యానికి మంచిది, బియ్యం అంత మంచిది కాదు. అయినా మనకు తప్పదు, అన్నం అయితే తింటున్నాం కదా. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ పోసేసుకొని కొంచెం ఆయిల్ వేడెక్కనిచ్చి అంత హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ క్లాత్ మీద ఒత్తుకునేది తీసి దాంట్లో వేసేసుకుందాం. చూడండి క్లాత్ కంటుకోకుండా బాగా వస్తున్నాయి. ఒక 4-5 వేసేసుకొని ఎమ్మటే కదిలించకుండా ఒక నిమిషం బాగా ఒక పక్క వేగిన తర్వాత తిరగ తిప్పుకుందాం. ఎమ్మటే కాకుండా ఒక నిమిషం తర్వాత అన్నిటి తిరిగేసుకుంటే చక్కగా మంచి కలర్ వస్తాయండి ఇవి. చాలా గుల్ల వస్తాయి జంతికలు. చూడండి ఎంత గుల్లగా వచ్చినాయో, చూస్తుంటేనే మనకు తెలిసిపోద్ది. డైరెక్ట్గా ఆయిల్లోనైనా ఒత్తేసుకోవచ్చు మనం. ఇట్టయితే కొంచెం వేడి తగులుద్ది అనుకుంటే క్లాత్ మీద అయినా ఒత్తేసుకోండి. చాలా ఈజీ, చాలా బాగా వస్తాయి జంతికలు. చేసుకోండి, పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టండి, అందరూ తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా. ఫైబర్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. మన బియ్యం పిండి కంటే చాలా మంచిది, శనగపిండికి బియ్యం పిండి కంటే. చక్రాలకైతే చాలా గుల్లగా బాగా వస్తున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.